ఈ ప్రపంచం మీద 100కి 90% మంది ఈ మాట తరచుగా అంటారు, పాపం చేసిన వాడు నరకానికి వెళ్తాడు, పుణ్యం చేసిన వాడు స్వర్గానికి వెళ్తాడని. ఈ మాట నిజమైనా గాని కొంత అబద్ధం కూడా కనిపిస్తుంది. ఎందుకంటే పుణ్యం చేస్తేనే పాపం చేస్తున్నారు, పాపం చేస్తూనే పుణ్యం చేస్తున్నారు. నిజంగా స్వర్గానికి వెళ్ళాలంటే ఇలా చేసిన వారు ఎవరు స్వర్గంలోకి చేరలేరు. పుణ్యం చేస్తూ పాపం చేస్తారు, పాపం చేస్తూ పుణ్యం చేస్తారు. ఈ కార్యాలు చేసిన వారు నరకానికి వెళ్తారు. ఎందుకంటే వాడిలో పాపం ఉంటుంది, పుణ్యం కూడా ఉంటుంది.
మీకు క్లియర్గా అర్థమవ్వాలని మాట చెప్తున్నాను. ఒక మనిషి ఏదైనా తప్పు చేసినప్పుడు కోర్టుకు తీసుకెళ్లి శిక్షిస్తారు. అప్పుడు ఆ జడ్జి ఆ ముద్దాయికి ఎంత శిక్షను విధిస్తాడు. కానీ ఆ వ్యక్తిని నీవు ఎన్ని పుణ్యకార్యాలు చేశావు, ఎన్ని దాన ధర్మాలు చేశావు, ఆ జడ్జి అతన్ని అడగడు. అలాగే మనలో పాపమున్న ఎడల మనం చేసిన పుణ్యకార్యాలు, దాన ధర్మాలు ఏవి కూడా నరకానికి వెళ్లకుండా ఆపలేవు. ఎందుకంటే మనలో ఉన్న పాపం నేరుగా నరకానికి తీసుకుపోతుంది. బైబిల్ గ్రంథంలో ఒక మాట ఉంటుంది, రోమా 6:23లో పాపంతో వచ్చే జీతం మరణమని. నిజంగా మనం స్వర్గలోకం వెళ్ళాలంటే పాపాన్ని విడవాలి, పాపాన్ని జయించాలి. ఏ గ్రంథంలో కూడా మీ పాపాలు ఒప్పుకుని పాప క్షమాపణ పొందండి అని ఏ గ్రంథం కూడా ఉండదు. మత్తయి 3:6లో తమ పాపాలు ఒప్పుకొనుచు యొర్దాను నదిలో వాళ్ళు బాప్తిసం తీసుకోవడం జరిగింది. మనం ఎప్పుడైతే యేసు దగ్గర మన పాపాలను ఒప్పుకుని విడిచిపెట్టి వాడికి దూరం అవుతామో అప్పుడు మనం చేసిన మంచి క్రియలన్నీ కూడా పరలోకానికి చేర్చుతాయి. యేసు ప్రభుని ఎందుకు నమ్మంటున్నానంటే ఆయన మన పాపాల గురించి మరణించాడు. అందుకనే మన పాపాలు ఆయన దగ్గర ఒప్పుకోవాలి. ఇది నమ్మిన వారు నాకు